నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. బాగున్నారా మీ అందరూ? ప్రతిరోజు ప్రార్థన చేస్తూ, ప్రతిరోజు వాక్యం ధ్యానిస్తూ, దేవుని యందు భయభక్తులు కలిగి నడిపించబడుతూ ఎల్లప్పుడూ ఆయన నిన్ను చూస్తున్నాడండి. దేవుని యందు ఎంత నువ్వు భయభక్తులు కలిగి ఉంటావు, ఎంత ప్రేమ కలిగి ఉంటావు, ఎంత లోబడి ఉంటావో ఆయన నిన్ను అంత దాచే దేవుడు, కాపాడే దేవుడు. నిన్ను ఏ శ్రమకు అప్పగించాడు, ఏ బాధకు నిన్ను అప్పగించాడు, ఏ కరువు దినాలకు నిన్ను అప్పగించాడు. అంత సంతోషంతో నడిపించే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. భయపడకండి, తప్పకుండా ఆపత్కాలంలో నీకు ఉత్తరం ఇచ్చే దేవుడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 27వ కీర్తన 5వ వచనం. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును. దేవునికి స్తుతి కలుగును గాక. నిన్ను దాచే దేవుడు, నిన్ను కాపాడే దేవుడు, నిన్ను రక్షించే దేవుడు. అయ్యా అని మొరపెట్టినప్పుడు నేనున్నానని ధైర్యం చెప్పే దేవుడు. చూడండి, మన జీవితంలో మనకు శ్రమ కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు, మనకు దుఃఖం కలిగినప్పుడు, వేదన కలిగినప్పుడు, ఎటు తోచని స్థితిలో మనం ఆయన్ని ఆశ్రయించినప్పుడు, ఆయన్ను చూచినప్పుడు, ఆయన వైపు మన మనసు తిప్పినప్పుడు తప్పకుండా నీ దగ్గరకు వచ్చే దేవుడు. ఆపత్కాలంలో నీకు ఉత్తరం ఇచ్చి నేనున్నానని ధైర్యం చెప్పే దేవుడు. ఈరోజు చాలా విషయాల్లో, మన కుటుంబ విషయాల్లో కావచ్చు, మన ఆత్మీయయాత్రలో కావచ్చు, చాలా కృంగిపోతాం, చాలా అధైర్యపడతాం, చాలా భయపడతాం, చాలా కలవరపడతాం. ఎందుకంటే శ్రమల్లో మనకు శోధన సంభవించినప్పుడు, మనకు శ్రమ ఎదురైనప్పుడు, మనకు దుఃఖం వచ్చినప్పుడు ఎవరి వైపు చూడాలి? ఎవరి వైపు చూసినా అది పోదు. యేసుక్రీస్తు వైపు చూసినప్పుడు, అయ్యా నేను నీ చేతులు ఆయన వైపు చాపినప్పుడు ఆయన నీ దుఃఖ దినములన్నీ సమాప్తం చేసేది, నీకు విజయం ఇచ్చే దేవుడు. మరలా శ్రమ దినాలన్నీ కొట్టివేసి ఆశీర్వాద మార్గంలో నడిపించే దేవుడే ప్రభు యేసుక్రీస్తు. దావీదు ఎప్పుడు కూడా ఆయన వైపు చూసేవాడు. తను హెచ్చించిన, తనను తగ్గించిన, తన దీనస్థితిలోను సంపన్న స్థితిలోను ఎప్పుడు ఆయన వైపు చూడడం దావీదు నేర్చుకున్నాడు. ఈరోజు నువ్వే నేర్చుకుంటున్నావు? ఏ సమస్య వచ్చినా అందరి వైపు చూస్తున్నావు కాబట్టి నీ సమస్య నీకు సమస్యగానే మిగిలిపోయింది. నీ భారం ఎక్కువైపోతావు. అందుకే ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆపత్కాలంలో తన పర్ణశాలలో నిన్ను దాచాలంటే నువ్వు ఆయన వైపు ఎప్పుడైతే చూస్తావో, ఆయన వైపు ఎప్పుడైతే ఆధారపడతావో, ఎప్పుడైతే ఆయన్ను కలుసుకుంటావో, ఆయన పాదాలు పట్టుకుంటావో, ఆయన నిన్ను దాచే దేవుడు, శ్రమలో నిన్ను రక్షించే దేవుడు, శోధనలో నుంచి తప్పించే దేవుడు, ఆపత్కాలంలో నిన్ను విమోచించే దేవుడు. ఉదయకాలం నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన వైపు చూడు, సమస్తమైన భారాన్ని తొలగించి నీకు సమాధానంతో నడిపించబోతున్నాడు. నీ సమస్యలన్నిటిని తొలగించబోతున్నాడు.
మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు. తప్పకుండా నీ జీవితంలో ఆయన నీకు సహాయం చేస్తాడు. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు నాయన. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నీ వైపు చూచున్నట్లు సహాయం అనుగ్రహించండి. నీ మీద ఆధారపడినట్లు సహాయం అనుగ్రహించండి. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటా ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వెళుతూ వస్తున్న మార్గం అంతట్లో నీ బిడ్డలకు తోడుగా ప్రతి బిడ్డలు నీ సన్నిధిలోకి నడిపించబడాలి. నిన్ను ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించే మనసును అనుగ్రహించండి. ప్రతి కుటుంబాన్ని వెలిగించు, ప్రతి కుటుంబాన్ని సమాధానంతో నింపు, ప్రతి కుటుంబాన్ని శ్రేష్టమైన ఆశీర్వాదములతో నింపు నాయన. ప్రతి బిడ్డలకు, యవ్వన బిడ్డలకు నీ కాపుదల భద్రత అనుగ్రహించండి. ప్రతి శోధ నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు. విడిపోయిన కుటుంబాలనైనా మళ్ళా నడిపించమని, విడిపోయిన కుటుంబాలనైనా మళ్ళా బలపరచమని, నీ కాపుదల భద్రత ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రతి సంఘాన్ని దీవించు, ప్రతి సేవకులను దీవించు. ఈరోజు ఆరాధన అంతట్లో నీ కాపుదల భద్రత అనుగ్రహించి ప్రతి బిడ్డలతో మీరు మాట్లాడి వెలిగించమని, నీ సమాధానం చేత నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో వర్ధిల్లజేయును గాక. ఆమేన్.